Hi everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ ఇన్స్టెంట్గా చేసుకునే ఒక మంచి టేస్టీ స్నాక్ రెసిపీ చూపిస్తానండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ నూనె వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. 2 కప్పుల నీళ్ళు వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. నీళ్ళని మరిగించుకోవాలండి. చూడండి, నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు 1 కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. రవ్వ వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, రవ్వను ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. చిన్న ఉల్లిపాయ, ఇంచు అల్లం, 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా తరుగుకున్న కరివేపాకు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, పావు tea spoon garam masala, half tea spoon ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న 2 ఆలు తీసుకొని మెత్తగా చేసుకోవాలండి. ఇలా మెత్తగా చేసి పెట్టుకున్న ఆలుని వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఆలుని ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఆలు స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. ఉడికించుకున్న రవ్వను తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇందులో 3 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకోవాలి. పిండి వేసుకున్న తర్వాత రవ్వని పిండిని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా ముద్దలాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటాని లోపల గింజలు తీసేసి కట్ చేసుకోవాలండి. ఒక చిన్న టమాటా అయితే సరిపోతుంది. ఇవి వేసుకోవాలి. 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాలు బరకగా దంచుకొని వేసుకోవాలండి. పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి పిండిని. కొద్దిగా నూనె తీసుకొని కలుపుకోవాలండి. పిండిని చేతికి అతుక్కోకుండా ఉంటుంది. చూడండి, ఇలా ముద్దలాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు చేతికి కొద్దిగా నూనె పెట్టుకొని కొంచెం రవ్వ ముద్దను తీసుకోవాలి.
ఆలు స్టఫింగ్ని పెట్టుకొని చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా సిలిండర్ షేప్లో చేసుకోవాలండి. చూడండి, ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకోటి కూడా చూపిస్తున్నా చూడండి. అన్నిటినీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇవి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇవి ఒకవైపు ఫ్రై చేసుకున్నాక రెండో వైపు మెల్లిగా తిప్పుకోవాలి. ఇవి రవ్వతోన చేసినవి, కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉంటాయండి. కొంచెం ఫ్రై చేస్తే పైన క్రిస్పీగా అవుతాయి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇవి ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇన్స్టెంట్గా చేసుకునే న్యూ స్నాక్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకున్నారంటే ఎప్పుడు తిననంత టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఎప్పుడు చేసినా టేస్టీగా తినేయొచ్చండి. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.